ఏమైందా ఇట్లొచ్చిర్రు? ఏంది కథ? నువ్వు చేసే పనులు అట్లున్నాయి మరి. అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? దేని గురించి మాట్లాడుతున్నావు రాజగోపాల్ రెడ్డి నువ్వు?
నాకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి.
నీకేం అన్యాయం జరిగింది? పార్టీ సిద్ధాంతాల ప్రకారమే ముందుకు పోతున్నాం కదా.
పార్టీ సిద్ధాంతాల ప్రకారమే పోతున్నావా, లేకపోతే నువ్వే సొంత నిర్ణయాలు తీసుకుంటున్నావా?
సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు, మనందరికి కనిపిస్తూనే ఉన్నది కదా అన్న. సొంత నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. సోనియమ్మ ఏం చెప్తే అదే చేస్తా, రాహుల్ సార్ ఏం ఆదేశం ఇస్తే అదే చేస్తా.
నేను కాంగ్రెస్ పార్టీలో నర్సరీ నుంచున్నా, నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావు. బై ఎలక్షన్స్లో జూబ్లీ హిల్స్ టికెట్ నాకు ఇస్తావని ఆశించిన, తీసుకుపోయి నవీన్ యాదవ్కి ఇచ్చినావు.
నా మంత్రి పదవిని కూడా అట్లనే ఆపుతున్నాడు అంజనన్న. మరి మనం అంటే ఎందుకు కోపమో నాకు అర్థమైతలేదు. ఇగో రాజగోపాల్ రెడ్డి, అంజన్ కుమార్ యాదవ్, నా చేతిలో ఏమీ లేదు. హైకమాండ్ నిర్ణయం తీసుకుంది గంతే.
ఆ హైకమాండ్కు నువ్వు చెప్పాలి కదా. ఆ హైకమాండ్కు తెలియదా నేను ఒక సీనియర్ లీడర్నని, నేను చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా అని?
తెలియదా? చెప్పా, చెప్పు, తెలియదా? ఏమన్నా ఉంటే ఢిల్లీకి పోయి మాట్లాడుకోర్రి.
ప్రతిదానికి ఢిల్లీకి పోయి మాట్లాడనీకే మరి నువ్వెందుకున్నట్టు ముఖ్యమంత్రి లెక్క?
ఈయనకు నిర్ణయాలు తీసుకోనీకి రాదంజనన్న, ఉట్టి తోలుబొమ్మ అంతే. సొంత గూట్ల ఇంతమంది శత్రువులు ఉన్నారని నాకిప్పుడే తెలుస్తున్నది. మరి ఎప్పటికెళ్ళో కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని కాంగ్రెస్ పార్టీ జెండాలు మోసుకొని తిరిగేటోళ్ళం. మమ్మల్ని పక్కన పెట్టి నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే మాకు మండదా?
కరెక్ట్గా చెప్పినావు రాజగోపాల్ అన్న. ఇప్పుడున్న మంత్రులు కూడా అట్లనే అనుకుంటున్నారు, ఆ పొంగులేటి జూపల్లి తప్ప.
అంతే అనుకోని నాకు ఒరిగేదేం లేదు. నాకు సోనియమ్మ ఉంది, రాహుల్ సార్ ఉన్నాడు, అగో గజ్జాలు. తొందరలోనే వాళ్ళు కూడా పంగనామం పెడతారు ఆగు నీకు.
పంగనామం కాదన్నా, రేపు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో రిజల్ట్స్ వచ్చినాక నేను ఎంత పెద్ద తప్పు చేసినా అని రేవంత్ రెడ్డి కుల్లి కుల్లి ఏడవాలి. అప్పుడు హైకమాండ్కి వెళ్ళి ఈయనకు చివాట్లు పడుతుంటే ఈయనకుంటది సీన్ సితారే.
అయిపోయి.